Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము స్నేహితుడు, ఫ్రెండ్ అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం. స్నేహితుల దినోత్సవం కనుక ఫ్రెండ్ అనే అంశం మీద మాట్లాడదాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానం మా ప్రియ ప్రేక్షకులకు ఆశీర్వాదముగా ఉండునట్లు దీవించము. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రతి మానవునికి కూడాను వివిధ రకాలైన సంబంధాలు ఉంటాయి. అయితే సంబంధాల్లో తండ్రి, తల్లి, కుమారుడు, కుమార్తె, కోడలు, అత్త, మామ, చిన్నాన్న, పెదనాన్న, అన్న, తమ్ముడు, బావమరిది, ఈ రిలేషన్షిప్స్ ఉన్నాయి చూశారు. ఇవన్నీ కూడాను బంధుత్వాన్ని బట్టి వచ్చేవి, బంధుత్వాన్ని బట్టి వచ్చేవి రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా. అయితే మరొక అద్భుతమైన సంబంధం ఉంది, అది ఫ్రెండ్షిప్, సహవాసం చేయటం కొరకు ఒక స్నేహితుణ్ణి ఎన్నిక చేసుకోవటం. నీ స్నేహితుని పేరు చెప్పు, నీవు ఎలాంటి వాడువో నేను చెబుతాను అన్నాడు ఒక ఆయన. Tell me the name of your friends or about your friends, I will tell you who you are. ఒక నక్సలైట్ మరొక నక్సలైట్తోనే స్నేహం చేస్తాడు. ఒక నీతిమంతుడు ఒక నీతిమంతునితో స్నేహం చేస్తాడు. అవునా? మన క్యారెక్టర్ తెలిసేది ఎక్కడంటే మన సెలక్షన్ ఆఫ్ ఫ్రెండ్ని బట్టి. కనుక మనం మంచి స్నేహితులను కలిగి ఉండాలా, చెడ్డ స్నేహితులను కలిగి ఉన్నామా? ఎలా ఉంది మన స్థితి?
నేను కూర్చుని ఆలోచించుకున్నాను, ఈ దినం నా ఫ్రెండ్షిప్ డే కదా, మనకు నాకెవరైనా ఫ్రెండ్ ఉన్నారా అని ఆలోచించాను. ఒక విధంగా ఒకప్పుడు ఉండేవారేమో, ఇప్పుడు లేరేమో అనిపిస్తోంది. ఒక నిజమైన స్నేహితుడు అయితే, స్నేహితుడు లేడు అన్నాను కదా అని నాకు పరిచయస్తులు లేరు అనుకోకండి. కొన్ని వందల మంది పరిచయస్తులు ఉన్నారు. కానీ నేను ఒక స్నేహితుడుగా భావించే ఆ భావన కంటే ఆధ్యాత్మికంగా అన్నగారులనే స్నేహితునిగా భావిస్తాను. My spiritual brothers are my friends. Simple. నేను అన్నగా భావించే అనేక మంది, తమ్మునిగా భావించే అనేక మంది నా ఫ్రెండ్స్గా ఉన్నారు, నాకు స్నేహితులుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ఫ్రెండ్స్ ఎవరు? మీ స్నేహాలు ఎలా ఉన్నాయి? మీ ఫ్రెండ్షిప్ దేనికి దారితీస్తోంది? మీ స్నేహితులు మీ పట్ల ఎట్లుంటున్నారు? మీరు మీ స్నేహితుల పట్ల ఎట్లుంటున్నారు? ఆలోచించాలి. పాపము చేయుట కొరకు స్నేహితులు ఎంపిక చేయబడుట అసహ్యం, ప్రమాదకరం. కనుక నీతిని నెరవేర్చడానికి నీ స్నేహితులు కావాలి. నిన్ను విశ్వాసములో పెంచటానికి నీ స్నేహం ఉపయోగపడాలి. అలాంటి స్నేహితులు విత్ ఇన్ the church నీ జీవితంలో నీవు ఏర్పాటు చేసుకోవాలి. రక్షించబడిన వ్యక్తులు నీ స్నేహితులుగా ఉంటే నీ ఆత్మీయ జీవితం బాగుంటుంది. యాకోబు భక్తుడు 4:4 చెప్పాడు, లోక స్నేహము దేవునికి విరోధము. The best friend in your life is your God Jesus Christ. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్పాడు 13వ వచనంలో, ప్రాణం పెట్టేవాని కంటే గొప్ప స్నేహితుడు ఎవరున్నారు? నిజమైన స్నేహితుడు తన స్నేహితుని కొరకు ప్రాణం పెడతాడు, అతడు గొప్ప స్నేహితుడు అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులని మీరు నా స్నేహితులు అని పిలిచాడు. స్నేహం గొప్ప భావన, స్నేహం మధురమైనటువంటిది. అన్నదమ్ములకు, తల్లిదండ్రులకు, అక్కచెల్లెళ్ళకు, సోదరులకు, ఆఖరికి భార్యకు కూడా చెప్పలేని అనేకమైన విషయాలు హృదయాన్ని అరమరికలు లేకుండా తెరిచి స్నేహితులతో పంచుకోగలుగుతాడు ప్రతి మానవుడు.
కనుక ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను మనవి చేస్తున్నాను, who is your friend? Choose a right friend. Choose a right friend. Choose a righteous friend. అర్థమవుతుందా? Choose a right friend, number 1. Number 2, choose a righteous friend. Number 3, choose a real friend. ఏదో టైం బీయింగ్కి నడిచేట్టుగా కాదు, వాస్తవమైన ప్రాక్టికల్గా నీతో ఉండేటువంటి వ్యక్తిని నీవు సెలెక్ట్ చేసుకోవాలి. ఖచ్చితమైన వాడిని సెలెక్ట్ చేసుకోవాలి. అతని యాటిట్యూడ్స్ ప్రాపర్గా ఉన్నాయో లేవో చూచి కానీ స్నేహం చేయకూడదు. చెడ్డ స్నేహం మంచి నడవడిని చెరిపేస్తుంది. చెడు స్నేహం మంచి నడవడిని చెరిపేస్తుంది. చిన్నపిల్లలు జాగ్రత్త పడాల్సింది ఇక్కడే, యవ్వనులు జాగ్రత్త పడాల్సింది ఇక్కడే. చెడ్డ స్నేహం మంచి నడవడిని చెరిపేస్తుంది. అనేక మంది యవ్వనులు పాడైపోవటానికి కారణం చెడు స్నేహాలు. తప్పిపోయిన కుమారుడు దుర్వ్యాపారంలో ఆస్తి నష్టపోవటానికి కారణం అతని చెడు స్నేహితుడు. కనుక స్నేహితుడు నిన్ను బిల్డ్ చేసేవాడై ఉండాలి, నిన్ను నిర్మించేవాడుగా ఉండాలి. నీ స్నేహితుడు నిన్ను ప్రమోట్ చేసేవాడై ఉండాలి. అలా కాకపోతే అది స్నేహం కాదు. కనుక బైబిల్ గ్రంథంలో దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు ముఖాముఖిగా ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా మాట్లాడాడు. ఒక స్నేహితునితో మాట్లాడినట్టుగా దేవుడు మోషేతో మాట్లాడాడు అని వాక్యం చదివిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు మోషేతో స్నేహితుడితో, ముఖ్యమైన స్నేహితునితో మాట్లాడినట్టుగా మాట్లాడాడు. అబ్రహామును దేవుడు నా స్నేహితుడైన అబ్రహాము అని చెప్పాడు. యేసుప్రభు శిష్యులతో మీరు నా స్నేహితులు అని పిలిచాడు. God wants to establish the relationship like friendship with human beings. స్నేహము అనే అనుబంధాన్ని, బంధాన్ని మనుషులతో ఏర్పాటు చేసుకోవటానికి దేవుడికి ఇష్టమైంది, దేవునికి ఇష్టమైంది. కనుక Jesus is your true friend, నిజమైన స్నేహితుడు. ఆయన తన ప్రాణం పెట్టాడు. ప్రాణము పెట్టువాని కంటే నిజమైన స్నేహితుడు ఎవరు? నిజమైన స్నేహితుడు అతని కొరకు ప్రాణం పెడతాడు, అట్టివాడు అతన్ని ప్రేమిస్తాడు.
కొన్ని సందర్భాల్లో నేను మనవి చేస్తున్నాను, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు నాశనం చేయటానికి, కానీ స్నేహితుడు గాయపరిచినట్టుగా కనిపిస్తాడు, కానీ అది మంచి అనుభవాన్ని నేర్పిస్తుంది. స్నేహితుడు గాయపరిచినట్టుగా కనబడతాడు. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనంలో, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం చదువుతాను. మేలు కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు. గాయము కాదు, గాయములు. మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. పగవాడు పెట్టే ముద్దే చాలామందికి తీయగా ఉంటుంది. స్నేహితుడు చేసే హెచ్చరిక, స్నేహితుడు చెప్పిన మంచి మాట, స్నేహితుడు గద్దింపు కొందరికి విముఖంగా ఉంటుంది, పాడైపోయిన తర్వాత తెలుస్తుంది. నాతో కొందరు స్నేహం చేశారు, కానీ వారి తప్పిదాలు నేను సరిచేస్తే, నేను గద్దిస్తే నన్ను విడిచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ వారికి తర్వాత అర్థమవుతుంది, స్నేహితుడిగా నేను గాయం చేశాను అనుకున్నారు, కానీ అది వారి మేలు కొరకు, మేలు కోరి నేను చేసింది కొందరిని నాకు దూరం చేసింది. అర్థమవుతుందా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు మేలు కోరాలి స్నేహితుడిది, కీడు కోరకూడదు. నీ స్నేహితుడి కొరకు నీవు పూట పడటం నేర్చుకోవాలి. నీ స్నేహితుడి కొరకు నీవేదైనా చేయటానికి ముందుకు రాగలగాలి. బైబిల్లో ప్రభు ఒక ఉపమానం కూడా చెప్పారు. ఒక వ్యక్తి స్నేహితుడు వేరొక ప్రాంతానికి వెళుతూ రాత్రిపూట అతని ఇంటికి వచ్చాడు. అతని దగ్గర పెట్టడానికి ఏమీ లేవు, కానీ ఒక ఫ్రెండ్ గుర్తొచ్చాడు. ఆ స్నేహితుడి దగ్గరికి అర్ధరాత్రి పూట వెళ్ళి, ప్రయాణంలో ఉన్న నా స్నేహితుడు నా ఇంటికి వచ్చాడు, నా స్నేహితుడా వానికి ఆహారం కావాలి అంటే, ఆ స్నేహితుడు తన పిల్లలు నిద్రపోతున్నారు, ఈ సమయంలో ఏమిటి అని విసుక్కోడట, లేచి ఇస్తాడు. నీ స్నేహితుడు నాకు కూడా స్నేహితుడే అనే భావన అక్కడ కనిపిస్తుంది.
స్నేహితుడు అడుగుతున్నప్పుడు ఇవ్వనిది ఉండదు. నేను యంగ్ బాయ్స్ని చూశాను, ఒక్కడికి మోటార్ సైకిల్ ఉంటుంది, కానీ ఆ స్నేహం ఎంత గొప్పదంటే ఫ్రెండ్స్ అందరూ తిరుగుతూ ఉంటారు, ఎవడు ఓనరు అర్థం కాదు, అట్లా ఉంటారు. నాకు జయకర్ రాయ్ అని ఒక స్నేహితుడు ఉన్నాడు, ఇప్పటికీ కూడా 20 సంవత్సరాలుగా స్నేహం మా ఇద్దరిది. స్నేహం కంటే అన్నదమ్ముల అనుబంధం అంటే బాగుంటుంది, అంతకంటే గొప్పది. నాకు ఒక వాహనం ఉండేది, 93వ సంవత్సరం సంగతి నేను చెబుతాను. వాహనం నాదే, కానీ వాహనం తాళాలు ఎప్పుడు ఆయన దగ్గరే ఉండేవి. ఆయన్ని నేను అడిగి తీసుకునేవాడిని, ఒకసారి బండి బయటకు వెళ్ళి వస్తానని. కానీ ఆయన యజమానుడిగా ఆ వాహనం అతని దగ్గరే పెట్టుకున్నాడు. ఇద్దరు నైబర్స్కున్నాం. చూసేవాళ్ళు అడిగేవారు, ఏమండి మీ బండి ఆయన దగ్గర ఉంది, ఆయన్ని మీరు అడుగుతున్నారేంటి, ఆయన ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారేమిటి మీ వాహనం వాడుకోవటానికి అని. He is my friend, ఆయన నా స్నేహితుడు. కనుక అరమరికలు లేనటువంటి ఆధ్యాత్మిక సంబంధాన్ని స్నేహంలో చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కష్టాన్ని చెప్పుకోగలిగేది నీ స్నేహితునికి. He can understand, అర్థం చేసుకుంటాడు, ముందుకొస్తాడు, సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్నేహం చాలా గొప్ప భాగ్యం, దాన్ని పాడు చేసుకోకూడదు. ఆర్థిక విషయాల కోసం, అక్రమ సంబంధాల కోసం, చీటింగ్, ఒకరినొకరు మోసగించుకోవటానికి ప్రయత్నం చేసిన వారు స్నేహాలు పాడు చేసుకున్నారు. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో ఉంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 24వ వచనంలో, సహోదరుడు హత్తుకున్న దానికంటే మరి ఎక్కువగా హత్తుకొని ఉండే స్నేహితుడు ఉన్నాడు అన్నాడు. సహోదరుడు హత్తుకున్న దానికంటే హత్తుకునేటువంటి, అంటే గొప్ప స్నేహితుడు అనమాట సహోదరుని కంటే కూడా. శ్రమ సమయంలో బంధువింటికి వెళ్ళొద్దు, శ్రమ సమయంలో స్నేహితుని ఇంటికి వెళ్ళమన్నాడు. ఇంకో గొప్ప మాట బైబిల్లో నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది, నిజం కూడా ఇది ఏమిటంటే, నీ తండ్రి స్నేహితుని ఇంటికి వెళ్ళు అని అన్నాడు. అతను నిన్ను చేర్చుకుంటాడు. మా నాన్నగారికి కొందరు స్నేహితులు ఉన్నారు. నేను చారిటబుల్ అంబులెన్స్ కొంటున్నాను, నా స్నేహితులకు చెప్పాను, వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, డబ్బిచ్చారు. నా కష్ట సమయం అనిపించింది. నా తండ్రి స్నేహితులు ఉన్నారు కొంతమంది, ఒక ఇద్దరితో పంచుకున్నాను. వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు. అలాగే ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్న పిల్లలు తీసుకొస్తున్నాను. మా నాన్నగారు రిటైర్డ్ హెడ్ మాస్టర్. నేను ఆయన స్నేహితులకు చెప్పాను, they made all the arrangements. వాళ్ళు ఒకటే అంటారు, మా స్వామిదాసు కొడుకయ్యా అంటారు. మా నాన్నగారికి 40 సంవత్సరాల స్నేహితులు ఉన్నారు, 50 సంవత్సరాలుగా స్నేహితులైన వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళు ఇప్పటికీ నన్ను వాళ్ళ కుమారులాగా స్వీకరిస్తారు. స్నేహంలో ఉన్న గొప్పతనం అదే. నా స్నేహితుల యొక్క బిడ్డల్ని నా బిడ్డల కంటే మంచిగా భావిస్తాను, ఎక్కువగా నేను వాళ్ళని ప్రేమిస్తాను. వాళ్ళు కూడా పైకి రావటానికి నేను నిత్యం ప్రార్థిస్తాను, వారి కోసం సహాయం చేయటానికి నిత్యం ముందే ఉంటాను. కనుక ఒక స్నేహితుడు దొరకటం దేవుడు ఈ లోకంలో మనకిచ్చిన గొప్ప భాగ్యం. బైబిల్లో నుండి మనకున్న కొద్ది సమయంలోనే best friends in the Bible యోనాతాను, దావీదు. వాస్తవానికి సౌలు కుమారుడు యోనాతాను సౌలు అనంతరం రాజు అయ్యే అవకాశం ఉంది. కానీ దేవుడు దావీదును ఎన్నుకున్నాడు రాజుగా అని తెలిసి యోనాతాను దావీదును ఎంత ప్రేమించాడంటే ఒక ఆడపిల్ల ప్రియుడిని ప్రేమించిన దానికంటే ఎక్కువగా ప్రేమించాడట. యోనాతాను the best friend to David. చూడండి, ఎవరైనా అట్లా ఫ్రెండ్షిప్ చేస్తారా? తండ్రికి ఎనిమీగా ఉన్న వ్యక్తికి స్నేహం చేస్తారా ఎవరైనా? యోనాతాను ఎంత లవింగ్ క్యారెక్టర్ అంటే దావీదుతో నిబంధన చేసుకున్నాడు. దావీదు, నువ్వు నా ప్రియమైన స్నేహితుడు అయ్యా అని. సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయం 17వ వచనంలో ముఖ్యమైనటువంటి స్నేహితుడిగా మనకు యోనాతాను వివరించబడ్డాడు. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను గనుక ప్రమాణము చేసెను. అతడు ఎలా మారాడంటే ఇన్ఫార్మర్గా మారాడు.
యోనాతాను దావీదు కొరకు తండ్రి యొద్ద ఏమైతే జరుగుతోందో, సౌలు ఏ ప్రణాళికలు ఇస్తున్నాడో వాటిని తీసుకొచ్చి దావీదుకు ఇచ్చి తెలిపి దావీదు మరణం కాకుండా తప్పించాడు. ఒక సమయంలో అయితే యోనాతాను దావీదు అంటాడు, నువ్వు తప్పక రాజు అవుతావు, ఆ దినాన నన్ను జ్ఞాపకం చేసుకో, నా సంతానాన్ని జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. దావీదు కూడా ఎంత గొప్ప కార్యం చేశాడంటే, యోనాతాను చనిపోయిన తర్వాత సౌలు రాజ్యం అంతమైపోయింది, దావీదు రాజ్యం వచ్చింది. దావీదు రాజ్యం వచ్చిన తర్వాత అతడు అడిగిన మొట్టమొదటి మాట, నా స్నేహితుడైన యోనాతాను నిమిత్తము ప్రత్యుపకారము చేయుటకు అతని సంతానములు ఎవరైనా మిగిలిన్నారా అని అడిగాడు. లొదేబారులో మాకీరు ఇంట మెఫీబోషెత్ అనే ఒక కుంటోడు ఉన్నాడండి అని చెప్పారు. ఆ కుంటివాడిని పిలిపించమన్నాడు. ఆ కుంటివాడితో చెప్పాడు, మీ నాన్న నా ఫ్రెండ్, నేను బ్రతికినంతకాలం నువ్వు బ్రతికినంతకాలం నీవు ఈ సింహాసనం దగ్గర, ఈ భోజనం బల్ల దగ్గర నీవు భోంచేయి. సౌలు ఆస్తులన్నీ కూడా తీసుకొచ్చి మెఫీబోషెత్తుకు అప్పచెప్పాడు దావీదు. కుంటివాడు దూరంగా బతుకుతున్నాడు, కానీ దావీదు అతన్ని ప్రేమించి తీసుకొచ్చి తన భోజనం బల్ల మీద పీఠం ఏర్పాటు చేశాడు. దావీదు ఎంత ప్రేమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనంలో అబ్షాలోము దగ్గరకు వెళ్ళిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, దావీదు యొక్క స్నేహితుడు. అతడు అర్కీయుడైన హూషై అతని పేరు. అర్కీయుడు, జెంటైల్ ఫ్రెండ్. అర్కీయుడైన హూషై దావీదుకు స్నేహితుడు. అబ్షాలోము అనే తన సొంత కుమారుడు తిరుగుబాటు చేసినప్పుడు దావీదు పక్షంగా హూషై శత్రువుగా ఉన్నటువంటి అబ్షాలోము కోటలో పాగా వేశాడు. The best friend. అబ్షాలోము అడుగుతాడు కూడా, ఏమయ్యా నీ ముఖ్య స్నేహితునికి నువ్వు చేసేది ఇంతేనా? ఆయన పారిపోయాడు, నువ్వు కూడా వెళ్ళిపోవాలి కదా ఆయనతో, నువ్వు స్నేహితుడు కదా, నువ్వు వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళలేదు? అతడు అన్నాడు, నా స్నేహితుని కొడుకు దగ్గరే కదా ఉన్నాను, నా స్నేహితుని కుమారునికి నేను ఈ మాత్రం చెయ్యాలి కదా సేవ, కనుక నీతోటి ఉంటాను. ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్న నిన్ను నేనెలా వదిలెడతాను అని చెప్పి పైకి అన్నాడు. కానీ దావీదు గురించి ఏం కుట్ర చేస్తున్నాడా, దావీదును గురించి ఏం పగబెట్టుకుంటున్నాడా గమనించటానికి లైఫ్ రిస్క్ చేసి అక్కడ ఉన్నాడు.
జెంటైల్ ఫ్రెండ్ హూషై. హీరాము అనేటువంటి ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు దావీదుకి. దావీదుకు హీరాము అనే జెంటైల్ ఫ్రెండ్ ఉన్నాడు, అన్యుడు స్నేహితుడు. ఆ స్నేహితుడు యెరూషలేము మందిరం నిర్మాణం చేయటానికి కావలసినటువంటి కలప సముద్ర మార్గం గుండా చేర్చాడు హీరాము. అతని దగ్గర ఉన్నటువంటి టాప్ టెక్నీషియన్స్ అందరినీ మందిరం కట్టానికి పంపించాడు. కలప నరకటానికి అతని పనివారిని సొలొమోనుకు సహాయంగా ఇచ్చాడు. Because you are my friend's son, నువ్వు నా స్నేహితుడైన దావీదు కుమారుడివి, నీ అంత తెలివి కలిగిన కుమారుణ్ణి నా ఫ్రెండ్కి దేవుడిచ్చినందుకు నేను నిజంగా నీ దేవుని స్తుతిస్తున్నాను అన్నాడు హీరాము సొలొమోనుతో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, మేలు కోరతాడు, ప్రాణం పెడతాడు, సమయాన్ని ఇస్తాడు, ఆదరిస్తాడు. మరి నీ స్నేహితులు అలా ఉన్నారా? జేబులో డబ్బులు ఉన్నప్పుడు భోజనం చేయటానికి వచ్చే స్నేహితులా? ఆలోచించండి. నీ స్నేహితుడు నీతో ఎక్కడి వరకు నడుస్తాడు? నీ వ్యక్తిగత జీవితం ఒక్కసారి పరిశీలన చేసుకో. అనేక మంది స్నేహితులు క్రీస్తునద్దకు నీవు ఆహ్వానించు. నీ యొక్క వ్యక్తిగత జీవితం ద్వారా నీ స్నేహితులకు యేసుక్రీస్తుని పరిచయం చేయండి. మా గృహానికి మా నాన్నగారి ఫ్రెండ్స్ హిందూస్ ఎంతోమంది ప్రార్థన చేయించుకోవడానికి వస్తారు. వాళ్ళకి ఆపదల్లో ఉన్నప్పుడు, వాళ్ళ బిడ్డల ఆపదలో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఫోన్స్ చేసి ప్రార్థన కోరతారు. వారిలో మా తండ్రి గారు యేసుక్రీస్తును గూర్చిన ఒక విశ్వాసాన్ని ప్రవేశపెట్టగలిగాడు. చాలా ఉన్నతమైన వ్యక్తులు వాళ్ళు, పెద్దవారు. మా తండ్రి గారికి ఒక స్నేహితుడు ఉన్నాడు, 75 సంవత్సరాలు ఆయనకి, చాలా ప్రియమైనటువంటి ఆయన. నేను ఒక పెద్ద కార్యక్రమం తలపెట్టాను. ఆ దినాన ఆయన దగ్గరికి వెళ్ళి నేను చెప్పాను, ఇట్లా చాలా పెద్ద కార్యక్రమం చేస్తున్నాను, మీరు నాకు సహాయం చేయాలని. ఆయన నన్ను కారులో తీసుకుని చాలా టాప్ పీపుల్ దగ్గరికి తీసుకెళ్ళాడు. టాప్ పీపుల్ తీసుకెళ్ళి వాళ్ళకి ఏమని పరిచయం చేశాడో తెలుసా? నాకు స్నేహితుడు ఉన్నాడు, ఇప్పుడు స్నేహితుడు కాదు, 50 ఏళ్ళుగా స్నేహితుడు, ఆయన కుమారుడు అతను అని నన్ను పరిచయం చేశాడు.
నేను ఆశ్చర్యంగా చూస్తున్నాను, నన్ను Yese Parishkaram టీవీ వర్తమానికుడని కానీ, లేదా బైబిల్ కంప్లీట్ చేశాడని కానీ, ఇంకోటని కానీ ఇంకోటని కానీ ఏం పరిచయం చేయాల, నా స్నేహితుని కుమారుడితను అని అన్నాడు. అర్థమవుతుందా? ఒక నిజమైన స్నేహితుడిని కలిగి ఉండటం దీవెనకరం. బైబిల్ గ్రంథం మనకు చాలా తేటగా చెబుతుంది, Check your friends today. ఇవాళ చాలామంది ఆడపిల్లలు చెడు మార్గం పడుతున్నారు. వాళ్లకు ఫ్రెండ్స్ సహకరిస్తున్నారు అని చెప్పి విన్నప్పుడు నాకు అనిపించింది, ఒక మనిషి చెడిపోవటానికి స్నేహితులు సహకరిస్తే వాళ్ళు మంచి స్నేహితులు ఎలా అవుతారు, చెడ్డ స్నేహితులు. ఈ రోజున తల్లిదండ్రులు బిడ్డల జీవితాల్లో ఏ స్నేహితులు వస్తున్నారో, ఏ స్నేహితులు వెళుతున్నారో, ఏ స్నేహితులు ఎస్ఎంఎస్లు పంపుతున్నారు, ఏ స్నేహితులు మాట్లాడుతున్నారు, ఇవి జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి వాళ్ళ. లేకపోతే పిల్లలు భ్రష్టులు అయిపోతారు, పిల్లలు భ్రష్టులు అయిపోతారు. జాగ్రత్త. లోక స్నేహము దేవునికి విరోధమని మీరు ఎరుగరా? అవును, లోక స్నేహం దేవునికి విరోధం. దావీదు తన మంచి స్నేహితుల ద్వారా గొప్ప అనుభవాలు తాను నేర్చుకున్నాడు. గొప్ప జీవితం అతను అనుభవించగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము నద్దకు, అబ్రహాము యొక్క జీవితంలో మనం చూసినప్పుడు దేవుడు అబ్రహాముకు స్నేహితునిగా వచ్చాడు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. అదేమిటంటే, ఇస్సాకును గెరారు రాజైన అబీమెలెకు పంపించేశాడు, లోయలోకి పంపించాడు. పంపించిన తరువాత దేవుడు ఇస్సాకును చాలా అభివృద్ధి చేశాడు. అభివృద్ధి చేసిన తర్వాత ఇస్సాకుతో ప్రమాణం చేయించుకోవాలి, సంధి చేసుకోవాలి అనే ఆశ కలిగి ఆ యొక్క అబీమెలెకు వచ్చాడు. వచ్చినప్పుడు జరిగిన సంఘటన నేను మనవి చేస్తున్నాను. అదేమిటంటే, అబీమెలెకుతో పాటుగా ఎవరెవరు వచ్చారో మనం చూస్తే, ఆదికాండము 26వ అధ్యాయం 26వ వచనంలో అబీమెలెకును అతని స్నేహితుడైన అహూజతును సేనాధిపతి అయిన ఫీకోలు వచ్చారట. అఫీషియల్గా సేనాధిపతి వచ్చాడు, కానీ ఫ్రెండ్ అహూజతు అనే అతన్ని అబీమెలెకు తెచ్చుకున్నాడు, సక్సెస్ అయ్యాడు, ప్రమాణం చేసుకున్నాడు, ఇస్సాకుతో భోంచేశాడు, సంతోషంగా వెళ్ళాడు. ఒక ఫ్రెండ్కి డిస్ప్యూట్ ఉంది అన్నప్పుడు అహూజతు వచ్చి ఆ డిస్ప్యూట్ అరైజ్ అవటానికి మోరల్ సపోర్ట్గా కూర్చున్నాడు.
యోబు వ్యాధిగ్రస్తుడయ్యాడని తెలిసి ముగ్గురు స్నేహితులు వచ్చి అతని ఎదుటిగా కూర్చుని వారం రోజులు ఏడ్చారండి. వాళ్ళు ఫ్రెండ్స్ అంటే. తర్వాత ఆర్గ్యుమెంట్ అయినా కూడా వాళ్ళు ఫ్రెండ్స్గానే కంటిన్యూ అయ్యారు. అర్థమవుతుందా? కనుక who is your friend? Who is your friend? ఒక ఫ్రాడ్ ఫెలోని నువ్వు ఫ్రెండ్గా తీసుకుంటావా? జాగ్రత్త, నీ బ్రతుకు నాశనం చేస్తాడు. వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ఈరోజు ఫ్రెండ్షిప్ దినం కదా. మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా మీరు కలుసుకున్నప్పుడు హృదయపూర్వకంగా వారితో స్నేహం చేయండి. డబ్బు కొరకు మరొక దాని కొరకు స్నేహాన్ని అడ్డు పెట్టుకోవటం మంచిది కాదు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. స్నేహితులు అందరినీ ఆశీర్వదించండి. యేసు దివ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదా స్నేహితులందరికీ తోడైయుండును గాక. ఆమేన్.